హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్ ఉత్పత్తుల ధరలు తెలుసుకుందాం. పసుపు కడపలో 9800 నుంచి 12,900 వరకు క్వింటాల్ నడుస్తుంది. యావరేజ్గా 11,112 రూపాయలు, అంటే మనకు 111 రూపాయలకు కిలో చొప్పున పడుతుంది. పాడేరు ఏపీఎంసీలో 11,000 నడుస్తుంది, యావరేజ్ కూడా 11,000. పత్తి అలిరాజ్పూర్లో 6200 నుంచి 7,000 వరకు నడుస్తుంది, 6400 యావరేజ్ క్వింటాల్ పడుతుంది. ఆదోనిలో 4200 నుంచి 7900 దాకా పడుతుంది, యావరేజ్ 7900 ఎక్కువ పడుతుంది. కరీంనగర్లో 7200 నుంచి 70 అంత ఆల్మోస్ట్ 7200 పడుతుంది క్వింటాల్కి. ఏపీఎంసీలో కూడా సేమ్ రేటే నడుస్తుంది. ఇక పత్తి ఎల్లిగడ్డల విషయానికి వస్తే అందిపట్టి ఏపీఎంసీలో తమిళనాడులో ఇది 21,000 నుంచి 23,000 మధ్య నడుస్తుంది, యావరేజ్ 22,000. జశ్వంత్ నగర్ ఏపీ ఉత్తరప్రదేశ్లో 8,000 నుంచి అంతే 8,000 యావరేజ్ నడుస్తుంది. వాడేసరి ఏపీఎంసీలో తమిళనాడులో 13,000 నుంచి 13,500 మధ్య నడుస్తుంది. తమిళనాడులో 13,500 ఉంది, 13 నుంచి 13,500. మొక్కజొన్న కాలకుర్చి తమిళనాడులో 3,000 నడుస్తుంది క్వింటాల్కి. ఆల్మోస్ట్ తమిళనాడు మొత్తం 3,000 క్వింటాల్ చొప్పున నడుస్తుంది. ఇక్కడ మనకు కాలకుర్చి కానీ ఈ లాస్ట్ 2-3 నుంచి పెద్ద చేంజ్ ఏం అవ్వట్లేదు. నెక్స్ట్ మనం కరీంనగర్ విషయానికి వచ్చేస్తే ఇందులో మనకు కరీంనగర్ లోకలు ఈ మొక్కజొన్న చాలా రేట్ తేడా ఉంది దానికి దీనికి. మనకు 1700 నుంచి 1800 మధ్య నడుస్తుంది. కర్నూలులో కూడా 1550 నుంచి 1700 మధ్య నడుస్తుంది. సో మనకు తమిళనాడులో భారీ రేటు ఉంది, 3,000 దాకా ఉంది. మన దగ్గర మాత్రం 1500 నుంచి 2000 లోపే ఉంది మొత్తానికి మన దగ్గర. ఇంకా మరి తమిళనాడులో ఎందుకంత చేంజ్ తెలియదు. రేట్లన్నీ మీరు చూడొచ్చు. సిద్దిపేటలో కూడా 1800 నుంచి 1850 మధ్య నడుస్తుంది. తమిళనాడులో మాత్రం 2500 నుంచి 2750. తమిళనాడు మీరు చూస్తే తమిళనాడు అంతటా అట్లే ఉంది. మన వరంగల్లో మాత్రం సేమ్ 2000 లోపే ఉంది. మన సిద్దిపేటకు, కరీంనగర్, వరంగల్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం 2000 లోపే నడుస్తుంది. మ్యాంగో ఎక్కడ రాదు, కాకపోతే ఇప్పుడు కొంచెం వచ్చినట్టుంది. దానికి మాత్రం గడ్డి అన్నారంలో 1666 రూపాయల నుంచి 2500 మధ్య నడుస్తుంది క్వింటాలు. సోలాపూర్లో 1000 నుంచి, ఇది వేరే మ్యాంగో వస్తుంది, సో అందుకే జర తక్కువ రేటు కనబడుతుంది మనకు. తమిళనాడులో 10,000 రూపాయలు ఉంది క్వింటాల్కి. అంతటా తమిళనాడు అంతా ఆల్మోస్ట్ అట్లే ఉంది.
నెక్స్ట్ పోమగ్రానైట్ దానిమ్మ 17,000 నుంచి 17,500 మధ్య నడుస్తుంది క్వింటాల్కు తమిళనాడులో. ఇది వెరైటీని బట్టి ఉంటుంది. ఇంకో దగ్గర 20,000 నడుస్తుంది. మొత్తానికి 17 నుంచి 20,000 మధ్య నడుస్తుంది తమిళనాడు అటు సైడ్ పోమగ్రానైట్ దానిమ్మ. నెక్స్ట్ తమిళనాడు అంతా ఆల్మోస్ట్ ఇదే రేట్ నడుస్తుంది. ఇప్పుడు మీరు మీ ఇచ్చిన రిపోర్ట్లో కూడా చూడొచ్చు ఒక్కొక్క రేట్ నడుస్తుంది అనేది. టోటల్ 2,000 లోపే నడుస్తుంది తమిళనాడులో. షుగర్ కేన్ అంటే చక్కెర చెరుకు తమిళనాడులో 6,000 క్వింటాల్ నడుస్తుంది. 6,001 ఇది వేరే వెరైటీ, ఒక్కొక్క రకం ఒక్కో రకంగా ఉంది. 2,800 నుంచి 3,000 మధ్య నడుస్తుంది. ఇది ఒకటి 6,000, ఇది నాకు రాంగ్ అనుకుంటున్నా. వెల్లూరులో ఇది వేరే క్వాలిటీ చెరుకు అయి ఉంటుంది. మొత్తానికి 3,000 దాకా ఉంది షుగర్ చెరుకుది రేటు. 3 అంటే 30 రూపాయల కిలో చొప్పున చెరుకు, రా చెరుకు. పసుపు కడపలో 10,000 నుంచి 11,000 మధ్య ఉంది. గోధుమ 2,430 నుంచి 2,550 దాకా నడుస్తుంది. ఇది కేవలం మన సైడ్ లేదు, అంతా ఇది నార్త్ సైడే, ఉత్తరప్రదేశ్ అంతా. 24 నుంచి 25,000 మధ్య, 2,500 మధ్య నడుస్తుంది. క్వింటాల్ కంటే 25 రూపాయల కిలో పడుతున్నట్టు గోధుమ. ఇదన్నీ మనకి ఇచ్చినన్ని ఉత్తరప్రదేశ్ లిస్టే ఇది, ఏపీఎంసీ ఇంకా ఎస్పెషల్లీ. నెక్స్ట్ వచ్చేస్తే సన్ఫ్లవర్ పొద్దుతిరుగుడు కర్ణాటకలో 4,200 నుంచి 46, 44,000 నుంచి 8,900, 9,000 దాకా నడుస్తుంది అటు ఇటుగా. నాసిక్లో 4,800 నుంచి అంతే 4,800 నడుస్తుంది. కొత్తూరులో 4,600 నుంచి 8,800 దాకా నడుస్తుంది. హైయెస్ట్ 10,269 దాకా నడుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుంచి మరిన్ని డీటెయిల్స్ ఇస్తాం.